ఈరోజు డోన్ టౌన్లో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో ఇంటింటికి మన తెలుగుదేశం పార్టీ యొక్క పథకాలను తీసుకెళ్తూ ముందుకు వెళ్తున్నాము. డోన్ శాసనసభ్యులైన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, అలాగే నేను అందరం కలిసి ఇక్కడ కార్యకర్తలతో పాటు ఈ టౌన్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఇంటింటికి వెళ్ళి ఎట్లా ఉందమ్మా ప్రభుత్వం అని అడుగుతుంటే ప్రతి ఒక్కరూ కూడా అమ్మ మాకు అన్ని పథకాలు అందుతున్నాయి, చాలా సంతోషంగా ఉన్నాము అని అంటున్నారు. ఎందుకంటే పోయిన ప్రభుత్వంతో పోలిస్తే ముందు ఆ ఐదు సంవత్సరాలు ఏమీ కూడా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏమీ జరగలేదు. మనం అందరము గమనిస్తే అమ్మ ఒడి అని చెప్పి అందరూ పిల్లలకి ఇస్తామని ఆ రోజు ఆనాడు ముఖ్యమంత్రి చెప్పి ఎన్నికల ముందు కేవలం ఒక్కరికే తల అమ్మ ఒడి పడింది. కానీ ఇప్పుడు మనం ఇంటింటికి తిరుగుతూ ఉంటే తల్లికి వందనం కార్యక్రమంలో ఒక పథకంలో ద్వారా ప్రతి ఒక్క బిడ్డకు పదహైదు వేల రూపాయలు రావడము అనేది చాలా సంతోషంగా ఉన్నారు. అట్లాగే సిలిండర్లు రావడం కానీ, మూడు సిలిండర్ ఇప్పుడు ఒక సిలిండర్ పడింది, చాలా సంతోషంగా ఉన్నామమ్మా అని అంటున్నారు. పెన్షన్లు పెన్షన్లు ఎంత పెంచినాడండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో? మూడు వందల యాభైయో రెండు వందల యాభై అంతే పెంచింది. కానీ మనం ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఇచ్చింది పెన్షన్. నాలుగు వేలు చేశాము. హ్యాండిక్యాప్ వాళ్ళకు పదివేలు పదహైదు వేలు కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అది ఒకటో తారీఖు రాగానే ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం కూడా మనము చేస్తున్నాము. అట్లాగే ఈరోజు నారా లోకేష్ అన్న ఆధ్వర్యంలో మనం గమనిస్తే ఎన్నో పరిశ్రమలు, రిలయన్స్, లూలు కానీ లేకపోతే ఎల్జీ కానీ ఇలా ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తున్నాయి. దాదాపు ఇప్పటి వరకు ఈ ప పరిశ్రమల ద్వారా మనకు తొమ్మిది లక్షల ఉద్యోగాలు వచ్చాయి. ఈ ఐదు సంవత్సర కాలంలో యాభై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత లోకేష్ అన్న తీసుకున్నారు. కానీ మనం గమనిస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఒక్క ఉద్యోగం కూడా లేదు. ఉద్యోగం పేరుతో వాలంటీర్ ఉద్యోగాలని చెప్పి అందరూ పదవ తరగతి ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళ బ్రతుకులు నాశనం చేసి వాళ్ళను చదువుకొని ఇవ్వకుండా ఈ వాలంటీర్ జాబులతో సెటిల్ అయిపోయారు. ఇది అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటో మరి మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నుండి నేర్చుకోవాలి. ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, లేదంటే ఆయన పాదయాత్ర చేస్తారంట. ఏ మొహం పెట్టుకొని పాదయాత్ర చేస్తారు అని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు చేసిన పనులు ఐదు సంవత్సరాలు ఏదైతే పనులు చేశారో ఆ పనులు ఏం చేశారు, అభివృద్ధి ఏం చేశారు అని చెప్పి పాదయాత్ర చేసే అర్హత వీళ్ళకు ఉంది. కానీ ఊరికే రౌడీలను వెనకాల వేసుకొని ఏదో బెదిరిస్తూ పోతే ఎవ్వరు బెదిరిపోయే వాళ్ళు ఎవ్వరూ లేదు. తెలుగుదేశం కార్యకర్త అనేవాడు బెదిరిపోయేవాడు కాదు. సత్తా ఏంటో చూపించే కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్త. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వైసీపీ చేసిన అరాచకాలు ఇంకా మేము మర్చిపోలేదు.
ప్రతిసారి వైసీపీ జెండా చూసినా, వైసీపీ నాయకుడు చూసినా మా పైన పెట్టిన అక్రమ కేసులే గుర్తుకొస్తాయి మాకు. ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి వైసీపీ ప్రభుత్వం రానివ్వకుండా మేము కూడా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తున్నాము. ధన్యవాదాలు.